అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, ఈ నెల పదహారవ తారీఖున కర్నూలు జిల్లాలో మన భారత ప్రధాని పర్యటన మీకు అందరికీ తెలిసినట్టు విషయమే. ఇప్పటికే చాలా విస్తృతమైనటువంటి ప్రచారం, విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ నాలుగు వందల యాభై ఎకరాల విస్తారమైనటువంటి స్థలంలో మూడు లక్షల మంది జనాభాతో కలిపి ఒక బహిరంగ సభ పెట్టడానికి పెడతామని చెప్పేసి పెద్ద ప్రచారమే జరుగుతూ ఉంది. మరి ఇవి ఎవరి ప్రయోజనాలు కాపాడడానికి కోసం ఎందుకో ఏంటో మీ ఇప్పటికే మీకు అందరికీ తెలుసు. తీరా చూస్తే ఏంటా అంటే సూపర్ జిఎస్టి సూపర్ హిట్ అన్న దాని మీద ప్రజలకి మేలు చేశాం, ప్రజలకు మంచి చేశాం, ప్రజలపై పడుతున్నటువంటి ఆర్థిక భారాలన్నీ కూడా తగ్గించామని విస్తృత ప్రచారం చేసుకోవడానికి కోట్లాది వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ సభలు సమావేశాలు వేసుకుని ప్రచారం చేసుకోవడానికి ఈ ఆర్భాట సభలు గమనించండి. దీనివల్ల ఏమైనా ప్రయోజనమా? మనకి ఇప్పటికే ఎనిమిది కోట్ల భారం తగ్గింది, లేకపోతే ఏదో వందల కోట్ల భారం తగ్గిందో అనుకోండి, మరి ప్రయోజనం ఏముంది? మరి ఇప్పుడు ఎంత ఖర్చు, ఎన్ని కోట్ల రూపాయలు ఈ ప్రచారానికి ఖర్చు? ఏ ఇప్పటికే పత్రికల్లో వస్తుంది, ప్రజలు గమనించట్లేదా? ప్రజలకు తెలీదా? సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియాలో వస్తుంది, ప్రజలు చూడట్లేదా, చదవట్లేదా? మరి అలాగే టీవీలో వస్తుంది. అనేక రకాలుగా అనేక రంగాల్లో నుంచి కూడా ప్రచారం విస్తృతంగా జరుగుతున్నప్పటికీ ఈ ప్రత్యేక సభలు ప్రత్యేకంగా దీనికి అవసరమైనటువంటి వేల లక్షల కోట్లు ప్రజాధనంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు చాలా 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 నష్టం కలిగించే రీతుల్లో మరి మీరు చేసినటువంటి ఉపకారం ఏంటి ఇక్కడ? అంత తగ్గింది, ఇంత తగ్గింది అని చెప్పుకోవడానికి అన్ని కోట్లు ఖర్చు పెట్టి చెప్పాలా? అంత అవసరమా? ప్రజలు గమనించట్లేదా? ప్రజలకు తెలీదా? మరి ముఖ్యంగా ఒక్క మాటలో చెప్పుకోవాలనుకుంటే ఏనాడైతే ఎన్డీఏ కూటమితో జతకట్టి జనసేన మరి ఒకవైపు నుంచి టీడీపీ జతకట్టిందో ఆ రోజు నుంచే పగలే చుక్కలు చూపిస్తున్న చంద్రుడిలా తయారయ్యాడు మన చంద్రబాబు నాయుడు. ఇదిగో తోకంత అదిగో పులి, ఓ ఓ ప్రచార ఆర్భాటాలకే సరిపోతుంది. ఆయన ప్రగల్భాలకి అచ్చమైనటువంటి అందమైనటువంటి అభూత కల్పనలతో కూడినటువంటి అబద్ధాలతోనే మొత్తం రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ప్రతిరోజు అప్పులు చేస్తూ అప్పుల్లో కూరుకు కూరుకుపెట్టి మరి ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా, అప్పుల ఆంధ్రప్రదేశ్గా తీర్చినటువంటి ఘనత, ఆ చరిత్ర చివరి వరకు చంద్రబాబు నాయుడికే దక్కుతుంది ఆ ఘనత. ఇప్పటికే ప్రజలు చాలా గమనించారు. ప్రజలు.